అనేక చోట్ల దాడులు, రక్తపాతం ఇవన్నీ కూడా మనం ముందు నుంచి ఊహిస్తూనే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రజలకి దూరం అయిపోయాడు, ప్రజలు ఇతని మీద ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరొకసారి గద్దెనెక్కించే పరిస్థితిలో లేరు. కాబట్టి వాళ్ళకున్న ఆయుధాలు ఒకటి డబ్బు, రెండు దౌర్జన్యం. ఈ రెండింటిని నిన్న ఎన్నికల్లో ఉపయోగించారు. అయినప్పటికీ కూడా సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలందరికీ ఒక భయం పట్టుకుంది, నేను ఒంటరిని అయిపోతానేమో, నా పదవి పోయిన తర్వాత నేను చేసిన దౌర్జన్యాలు దుర్మార్గాలు అన్నీ కూడా గతం నన్ను వెంబడిస్తుందేమోననే ఒక భయం ఏర్పడింది. కాబట్టి నాతో పాటు ఒక ముఠాన్ని నేను తయారు చేసుకోవాలి. దానికి ప్రత్యామ్నాయం గ్రామాల్లో రెచ్చగొట్టి దాడులు చేయించి వాళ్ళ అనుచరులను కూడా కేసుల్లో ఇరికిస్తే వాళ్ళు తన పక్కన పడి ఉంటారనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఈరోజు పోలేదని చెప్పారు. పోలీసు వ్యవస్థ తెలియంది కాదు, ఎన్నికల అనంతరం ఉద్రిక్త వాతావరణం ఉంటుందని వ్యవస్థకు తెలియంది కాదు. ఈ రాష్ట్రంలో నక్సలిజాన్ని సమర్థవంతంగా అణిచివేసిన వ్యవస్థ మన ఏపీ పోలీస్. మరి అలాంటి వ్యవస్థ ఈరోజు రాబోయే పరిస్థితులు ఇలా ఉంటాయని మన చరిత్రలో ప్రతి ఎన్నికల తర్వాత కూడా కొంతకాలం ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవాలని ఒక ఆలోచన చేయాలి. నిన్నేమో మెన్ సరిపోలేదన్నారు. అత్యంత సెన్సిటివ్ నియోజకవర్గాల్లోనే, గుర్తించిన నియోజకవర్గాల్లోనే మెన్ సరిపోలేదు, దిక్కు లేకుండా ఒక్కొక్క మరి పోలింగ్ బూత్ దగ్గర ఒక కానిస్టేబుల్ని పెట్టారు కొన్ని చోట్ల అయితే. మరి సెన్సిటివ్ నియోజకవర్గాల్లోనే వెబ్ కెమెరాలు పెట్టామంటున్నారు, వెబ్ కాస్టింగ్ అన్నారు. ఇవన్నీ ఏంటంటే ప్రజల చెవిలో పూలు పెట్టినట్టుగా ఉంది. ఎక్కడ పనిచేసింది వ్యవస్థ? పోలీసు వ్యవస్థ మీద, ఎన్నికల వ్యవస్థ మీద కూడా, ఎన్నికల సంఘాల మీద కూడా ఈరోజు రాష్ట్రంలో గౌరవం కోల్పోతున్నారు, విశ్వాసం కోల్పోతున్నారు ప్రజలు.
మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే మళ్ళీ వెనక్కి పోతాం. మనం బానిసత్వం నుంచి నియంతృత్వానికి, నియంతృత్వం నుంచి రాచరికము, రాచరికం నుంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చాం. ఈ వ్యవస్థల్ని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుపోతా ఉన్నారు. కేవలం ఈరోజు శాసనసభ్యులు ఓడిపోతున్నాము, నాకు రక్షణగా ఒక వర్గం కావాలి కాబట్టి వీళ్ళని కేసుల్లో ఇరికిస్తే వాళ్ళు నా పక్కన కుక్కల్లాగా, నా పెంపుడు కుక్కల్లాగా, నా కాపలా కుక్కల్లాగా పడుంటారని చెప్పేసి ఆలోచనతోటి గ్రామ గ్రామాల్లో ఈ వైసీపీ నాయకులు రెచ్చగొడతా ఉన్నారు. ఇది ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు గుర్తించుకోవాలి. ఈ 4 రోజులు సంయమనం పాటిస్తే మళ్ళీ ఈ వేడి తగ్గితే మళ్ళీ వాళ్ళు దూరం అయిపోతారనే ఆలోచనతోటి ఈ నాయకులు చేపిస్తున్నారన్న వాస్తవాన్ని మీరు గుర్తించాలి. అధికారం ప్రజాస్వామ్య వ్యవస్థలో శాశ్వతం కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రేపు ఈరోజు మీరు చేసే దౌర్జన్యాలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తే తట్టుకోగలుగుతారా?